ప్రాణహిత చేవెళ్ల పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులను పూర్తి చేసి వికారాబాద్ జిల్లాకి తాగునీరు సాగునీరు తీసుకువస్తామని అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ తెలిపారు. వికారాబాద్ మదుగుల్ చిట్టెంపల్లి డిపిఆర్సీ భవన్లో నిర్వహించిన జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశంలో ఆయన పాల్గొన్నారు.
ప్రాణహిత చేవెళ్ల పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులను నిలిపివేసి గత పాలక ప్రభుత్వం వికారాబాద్ జిల్లాకు సాగునీరు తాగునీరు అందించకుండా తీరని అన్యాయం చేసిందని, ఆపివేసిన ప్రాణహిత చేవెళ్ల పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులను తిరిగి తీసుకువచ్చే విధంగా ప్రయత్నం చేస్తామని తెలంగాణ రాష్ట్ర శాసనసభాపతి వికారాబాద్ నియోజకవర్గ శాసనసభ్యులు గడ్డం ప్రసాద్ కుమార్ అన్నారు. ముదుగోల్ చిట్టెంపల్లి డిపిఆర్సి భవన్లో జిల్లా పరిషత్ చైర్మన్ సునీత మహేందర్ రెడ్డి అధ్యక్షతన నిర్వహించిన సర్వసభ్య సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వికారాబాద్ జిల్లా అభివృద్ధి కావాలంటే టూరిజం అభివృద్ధి కావాలని, అందుకు సంబంధించి నిధులను తీసుకొచ్చి అనంతగిరిని ఎకో టూరిజంగా మార్చే ప్రయత్నం చేస్తానని అన్నారు. ప్రస్తుత ప్రభుత్వం విద్య వైద్య రంగంపై పెద్ద ఎత్తున నిధులు కేటాయించి దేశంలో మొదటి స్థానానికి తీసుకెళ్లాలనే ఆలోచనలో ముఖ్యమంత్రి ఉన్నారని అన్నారు. లోకల్ బాడీలో గెలిచిన మండల జిల్లా పరిషత్ సభ్యులు సర్పంచులు చేసిన పనులకు బిల్లులు రాక చాలా అవస్థలు పడుతున్నారని, పార్టీలతో సంబంధం లేకుండా అందరికీ ప్రభుత్వం నుండి డబ్బులు ఇచ్చే విధంగా చూస్తానని అన్నారు. వికారాబాద్ జిల్లా అభివృద్ధి అనేది జిల్లా అధికారుల పనితీరుపై ఆధారపడి ఉందని, కాబట్టి అధికారులు అలసత్వంతో ఉండరాదని, అధికారులు ప్రజాప్రతినిధులు అందరూ కూడా సమన్వయంతో పనిచేసి వికారాబాద్ జిల్లా అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లాలని అన్నారు.
ఎవరైతే ఉన్నారో అతను దాని డిజైన్ మార్చేసి దాన్ని తీసుకుపోయి శ్రీశైలం చేసి శ్రీశైలం కాడికి వెళ్ళి నీళ్ళు తీసుకొని వస్తా అని చెప్తే మన ప్రాంతానికి నీళ్ళు వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ఈ రెండు ప్రాజెక్టులు కూడా ఇది ఇద్దరికి సంబంధించిన జిల్లా కాబట్టి ముఖ్యమంత్రి గారికి, స్పీకరు, మరి అదేవిధంగా శాసనసభ్యులు శ్రీ డాక్టర్ రామ్మోహన్ రెడ్డి గారు కానీ మనోహర్ రెడ్డి గారు కానీ ఉన్నారు. కాబట్టి నలుగురము ఈ ప్రాంతానికి చెందిన వాళ్ళము. తప్పకుండా ఈ రెండు ప్రాజెక్టులు ఏవైతే మనకు రాకుండా చేసిన రెండు ప్రాజెక్టులు ఏవైతున్నాయో అవి తప్పకుండా మళ్ళీ ఈ ప్రాంతానికి ఆ రెండు ప్రాజెక్టులు తాగునీరు సాగునీరు తీసుకొచ్చే ప్రయత్నం మాత్రం చేస్తామని చెప్పేసి మీ అందరి ముందు వాగ్దానం చేస్తూ, మరి అదేవిధంగా పెద్ద ఎత్తున అభివృద్ధి కావాలంటే టూరిజం అభివృద్ధి కావాలి. టూరిజం అభివృద్ధి కావాలంటే మన దగ్గర చాలా వనరులు ఉన్నాయి. మేడం జిల్లా పరిషత్ చైర్మన్ శ్రీమతి సునీత మహేందర్ రెడ్డి గారు చెప్పినట్లు అప్పుడంతా హడావుడి యొక్క పని తక్కువ నడిచినప్పుడు అప్పుడు ఆ రోజులలో మంత్రులు అందొచ్చి అనంతగిరి గుట్ట మీద ఏదో చేస్తాం అట్లా ఇట్లా 300-400 కోట్లు పెట్టారు కానీ అదంతా పచ్చి అబద్ధం అది. నేను మంత్రిగా ఉన్నప్పుడే 225 కోట్లు టూరిజం అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో అనంతగిరి హిల్స్కు 25 కోట్లు శాంక్షన్ ఆ రోజులో ఉన్న మాజీ మంత్రి రామనారాయణ రెడ్డి గారు వారు ఉంటే వారి దగ్గర తీసుకొని వచ్చి ఆ హరిత కానీ కళ్యాణ మండపం కానీ కట్టడం జరిగింది. మరి 200 కోట్లు పెండింగ్ ఉన్నాయి, గత పాలకులు ఏం చేయలేకపోయిందని. మరి అదేవిధంగా అనంతగిరి హిల్స్ను పెద్ద ఎత్తున టూరిజం స్పాట్గా ఈ కొద్ది సమయంలో పట్టినే ఆ 200 కోట్లు తీసుకొచ్చే ప్రయత్నం చేసి ఈకో టూరిజం అని చెప్పేసి ఆడ పెద్ద ఎత్తున టూరిజం స్పాట్గా చేయాలని ఉన్నది. అట్లనే మన దగ్గర మంచి ప్రాజెక్టులు ఉన్నాయి. ఒకటి కోటపల్లి ప్రాజెక్టు కానీ, ఒకటి జుంటుపల్లి ప్రాజెక్టు కానీ, మరి అదేవిధంగా సర్పన్పల్లి ప్రాజెక్టు కానీ, లక్నాపూర్ ప్రాజెక్టు కానీ, నందిగామ ప్రాజెక్టు కానీ, కొంచెట్పల్లి ప్రాజెక్టు కానీ, ఇట్లా చాలా మంచి మంచి ప్రాజెక్టులు ఉన్నాయి. మరి ఆ ప్రాజెక్టులను కూడా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో మొట్టమొదటిగా కోటపల్లి ప్రాజెక్టును 135 కోట్లతోని ఎస్టిమేట్స్ పంపించి దాన్ని.